హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది. ఇప్పటికే విజయమా లేదా అపజయమా లేదా పరాజయమా లేదా డిజాస్టర్ అనే టాక్ను పక్కన పెడితే అసలు హరిహర వీరమల్లు సినిమా వెనకతల జరుగుతున్నటువంటి రాజకీయాన్ని ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే సాధారణంగా ఒక హీరో సినిమా చేస్తే హిట్టా ఫ్లాపా అనేదే నడుస్తూ ఉంటుంది. కానీ హరిహర వీరమల్లు సినిమాలో డిఫరెంట్గా ఒక స్టైల్లో ఒక రాజకీయం అనేది నడిచే ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అది రిలీజ్ అయ్యేప్పటికీ 2-3 రోజులు అయినప్పటికీ కూడా సో ఆ సినిమా పట్లే టాక్ నడుస్తుంది. ఎందుకంటే హరిహర వీరమల్లు సినిమాలో కథానాయకుడిగా నటించిన వ్యక్తి Andhra Pradesh deputy CM power star Pawan Kalyan. So Pawan Kalyan లాంటి ఒక క్రేజీ స్టార్ సినిమాలో నటించినప్పుడు ఆబ్వియస్లీ ఆ సినిమా పైన అంచనాలు కావచ్చు, లేదా ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు, లేదనుకుంటే హిట్ టాక్ సొంతం చేసుకోవాలనేటువంటి ప్రయత్నాలు ఆ హీరోకు ఉన్నటువంటి అభిమానులు చేస్తూ ఉంటారు. దాని మీద తగిన ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇది ఎప్పటికీ గతంలో పవన్ కళ్యాణ్ నటించినటువంటి సినిమాలకి ఎప్పటికీ జరుగుతూ ఉంది. కానీ ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో రిలీజ్ అయినటువంటి మొట్టమొదటి సినిమా హరిహర వీరమల్లు కాబట్టి సో దీని మీద కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఇంకా ఎక్కువ పెట్టుకున్నారు అభిమానులు కావచ్చు, లేదనుకుంటే తెలుగు సినీ అభిమానులు కావచ్చు. సో ఆ యొక్క సినిమా యొక్క టాకు లేదనుకుంటే ఆ సినిమా యొక్క స్టోరీ ఎలా ఉందనేది పక్కన పెడితే సో దాని వెనకతలు జరిగే రాజకీయం ఎలా జరుగుతుంది అనేది ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే ఇక్కడ పొజిషన్లో కూటమి ప్రభుత్వం ఉంది, అపోజిషన్లో వైసీపీ ఉంది. అధికారికంగా అపోజిషన్ హోదా లేకపోయినప్పటికీ కూడా ఇంకా ఏ రాజకీయ పార్టీ ఏపీలో లేదు కాబట్టి అపోజిషన్ పార్టీ వైసీపీ ఉంది, ఆ స్థానం వైసీపీ కేటాయిస్తుంది కూడా. సో అలాంటి సందర్భంలో ఇక్కడ సాధారణంగా గతంలో మనం చూసాం రాజకీయ ప్రత్యర్థులు శత్రువులు కూడా పవన్ కళ్యాణ్కి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధినేత అయితే వైసీపీ అధినేతకి ప్రత్యర్థి రాజకీయ ప్రత్యర్థి కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గానీ మనం బేసిక్ ఎక్కువ చూస్తాం. ఎందుకంటే గతంలో గత ఎన్నికలకు ముందు కూడా జరిగే స్టోరీ కూడా అదే. ఎందుకంటే ప్రధానంగా పవన్ కళ్యాణ్ లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. సో అలాంటి సందర్భంలో ఈయన డిప్యూటీ సీఎం హోదాలో ఉంటుండగా రిలీజ్ అయినటువంటి సినిమాకి నెగిటివ్ టాక్ తేవాలని, లేదా ఆ హరిహర వీరమల్లు అనే మూవీ అట్ర ఫ్లాప్ అయిందని, లేదనుకుంటే దాని వెనకతల చాలా ఫైనాన్స్ ఇష్యూస్ ఉన్నాయనే ఒక విమర్శలు లేదంటే ఒక రకమైనటువంటి ఆరోపణలు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది ఈ వైసీపీ క్యాడర్ కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు. సో ఇలాంటి సందర్భంలో దీనివల్ల పవన్ కళ్యాణ్ అల్టిమేట్గా ఏమైనా డిసడ్వాంటేజ్ ఉంటుందా, లేదనుకుంటే దాని ఇమేజ్ డ్యామేజ్ అయ్యే ప్రయత్నం ఏమైనా జరుగుతుంది అనుకుంటే పవన్ కళ్యాణ్కి వైసీపీ లాంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లేదా ఇతర హీరో అభిమానులు కావచ్చు, ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ అంటే ఒక క్రేజీ ఉన్నటువంటి హీరోకి ఎటువంటి డ్యామేజ్ జరిగే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మనం గతంలో వరుసగా 10-8 సినిమాలైన ఫ్లాప్ సొంతం చేసుకున్నప్పుడు కూడా ఆయన క్రేజీ మాత్రం ఇంచు కూడా తగ్గించలేని పరిస్థితి మనం చూసాం. సో అలాంటి సందర్భంలో ఇప్పుడు ఒక బాధ్యతాయుతమైన చట్టబద్ధమైనటువంటి పదవిలో ఉండి దాంతోపాటు గా తనకి ఫస్ట్ నుంచి ప్రొఫెషనల్గా ఉన్నటువంటి సినిమా ఫీల్డ్లలో తనకు ఉన్నటువంటి తను నమ్ముకున్నటువంటి డైరెక్టర్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఎంత కొంత లబ్ధి చేకూరాలి. అలాగే సినిమా ఇండస్ట్రీని నమ్ముకొని చాలామంది కార్మికులు కూడా ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా మేలు జరగాలని ఒక సదుద్దేశంతో ఆయన సినిమాలు చేస్తున్నారు. సో దానికి వచ్చే రెమ్యూనరేషన్ కావచ్చు, లేదంటే దాని సినిమా షూటింగ్ జరగడం వల్ల కలిగే ఉపాధి కావచ్చు, చాలామంది ఉపాధి పొందే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆయన ఒక క్రేజీ ఉన్న హీరో కాబట్టి ఆయన ఇప్పుడు కాదు ఎప్పుడు సినిమా తీసినా అటు తెలుగు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా చూసే ఛాన్స్ ఉంది కాబట్టి ఆయన తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికీ కూడా హరిహర వీరమల్లు నటించినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పటికీ కూడా తమ రెమ్యూనరేషన్ ఎంత అనేది కూడా తను తీసుకోలేని పరిస్థితి మనందరికీ తెలిసిందే. సో ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయం కోణంలో ఏదో ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేద్దాం, లేదనుకుంటే ఆయన ఏదో రాజకీయంగా తొక్కే ప్రయత్నం చేద్దాం, లేదనుకుంటే ఆయన సినిమాల్ని ఫ్లాప్ టాక్ తెచ్చే ప్రయత్నం చేద్దాం, ఏదో ఐటీని ఉపయోగించి లేదంటే సోషల్ మీడియాని ఉపయోగించి ఒక రకమైనటువంటి ప్రయత్నాలు వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వైసీపీ చెందినటువంటి IT team కావచ్చు, ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ జరగాల్సింది ఏంటంటే, ఇక్కడ తెలుగు ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే హరిహర వీరమల్లు అనే సినిమా ఒక చారిత్రాత్మక కథతో తెరకెక్కినటువంటి సినిమా. సో అలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ నటించి ఒక జనాలకు ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి మెసేజ్ ఇవ్వాలన్న కాన్సెప్ట్తో ఆ సినిమా చేశారని మనం చూసుకోవచ్చు. దానిలో పవన్ కళ్యాణ్ వేసుకున్నటువంటి కాస్ట్యూమ్స్ కావచ్చు, ఆ స్టోరీ స్క్రిప్ట్ కావచ్చు, లేదనుకుంటే ఆ స్టోరీ మొత్తం సినిమా చూసిన ఆ స్టోరీ మొత్తం మనకు అర్థమవుతుంది. సో ఇలాంటి సందర్భంలో టికెట్ల విషయంలో కావచ్చు, లేదనుకుంటే సినిమా రిలీజ్ చేసే థియేటర్ విషయంలో కావచ్చు, లేదనుకుంటే అభిమానుల్ని వ్యక్తిగతంగా విమర్శించే విషయాలు కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలకు వైసీపీ క్యాడర్ పాల్పడుతున్నప్పటికీ కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినప్పుడు కూడా హరిహర వీరమల్లు అనేది కొన్ని సందర్భాల్లో పోస్ట్ పోన్ అయినప్పటికీ కూడా అనుకున్న టైంకి రిలీజ్ అయింది. సో అది ఇప్పటికీ థియేటర్లో కొనసాగుతూ ఉంది. సో ఇలాంటి సందర్భంలో వైసీపీ చెందినటువంటి కొంతమంది ఒక బ్యాచ్ ఏం విమర్శిస్తుందంటే పవన్ కళ్యాణ్ సినిమాకి టికెట్లు పెంచుకున్నారు, సో ఆయన సొంత సినిమా కాబట్టి, ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి తనకు అనుకూలంగా టికెట్ల రేట్లు పెంచుకుని సినిమా రిలీజ్ చేశారు. మొదటి రోజు రెండో రోజు కలెక్షన్లు రాబట్టుకోవడం కోసమే తమ సొంతంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ వైసీపీ విమర్శించే ప్రయత్నం చేస్తుంది. సో ఇక్కడ వైసీపీకి ఒక రిమైండ్ చేయాలి, ఎందుకంటే గతంలో వైసీపీ అధికారం ఉన్నప్పుడు రిలీజ్ అయినటువంటి కొన్ని సినిమాలకి ఉదాహరణ చెప్పుకుంటే భీమ్లా నాయక్ లాంటి సినిమా కూడా ఎటువంటి ధరలు పెంచకుండా ఎటువంటి తక్కువ ధరలకే సినిమా రిలీజ్ చేసి ఆ రోజు థియేటర్లో ప్రదర్శించే టైంలో కూడా పవన్ కళ్యాణ్ సినిమాకి అత్యధిక బడ్జెట్ని కలెక్ట్ చేసినటువంటి విషయాన్ని ఇక్కడ వైసీపీ గుర్తించుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి చిన్న హీరోనో లేదనుకుంటే కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చిన హీరోనో లేదంటే క్రేజీ లేనటువంటి హీరోనో కాదు. సో సినిమాలో ఆయన నటించక్కర్లేదు, సినిమాలో ఆయన నిలబడి కెమెరా ముందు ఫ్రేమ్లో నిలబడితే దాన్ని చూసేందుకు కూడా చాలామంది అభిమానులు వచ్చేటువంటి క్రేజీ ఉన్న సినీ హీరో పవన్ కళ్యాణ్. సో అట్లాంటి పవన్ కళ్యాణ్కి రాజకీయంగా ఏదో వెన్నుపోటు పడాలి, లేదంటే సినిమా ఇండస్ట్రీ పరంగా ఏదో చెడగొట్టాలనే ప్రయత్నాలు ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి. సో దాని ద్వారా కాస్త కోస్త బడ్జెట్ విషయంలో తగ్గొచ్చు, లేదనుకుంటే సినిమా బ్లాక్ బస్టర్ లేదా ఇండస్ట్రీ హిట్ అని కాకపోయినప్పటికీ కూడా రావాల్సిన డబ్బులు ఎలాగో వస్తాయి, చూడాల్సిన అభిమానులు అయితే మాత్రం ఖచ్చితంగా సినిమా చూసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో అలాంటి సందర్భాల్లో ఎప్పటికైనా సరే వైసీపీ ఇటువంటి రాజకీయాలు మానుకొని, లేదనుకుంటే ఇటువంటి, ఎందుకంటే అధికారం ఎప్పుడు ఒకరికే ఉండదు, అపోజిషన్లోకి వెళ్తుంటారు, పొజిషన్లోకి వెళ్తుంటారు. ఇదే పవన్ కళ్యాణ్ 10 ఏళ్ల పాటు అధికారానికి దూరంగా ఉండి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని తన ఫ్యామిలీని అన్నా తనన్నా లేదనుకుంటే పార్టీని విమర్శించి పార్టీని భూస్థాపితం చేద్దాం అనుకునే ప్రయత్నాలు జరిగినప్పుడు కూడా వాటన్నింటినీ తట్టుకుని ఈరోజు ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఒక కూటమి ప్రభుత్వంలో క్రియాశీలకమైనటువంటి నాయకుడిగా నిలబడ్డ విషయం. సో అలాంటి సందర్భాల్లో ఈరోజు అధికారం కోల్పోయామనే ఒక రకమైనటువంటి ఆక్రోశం, ఆవేశంలో వైసీపీ ప్రధానంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసుకొని ఆయన సినిమాలు చేసి, లేదనుకుంటే ఆ సినిమాకి రావాల్సిన బడ్జెట్ విషయంలో కావచ్చు, లేదనుకుంటే ఆ సినిమాకి వచ్చే రివ్యూల విషయంలో కావచ్చు, ఇలాంటి విషయాలు కూడా అది ఇంటర్ఫీర్ అయ్యి దాన్ని ఎలాగోలాగా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తుంది ఇప్పటికీ వైసీపీ. సో ఇలాంటి సందర్భాల్లో వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేదనుకుంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మళ్ళీ డిప్యూటీ సీఎం కావచ్చు, లేదనుకుంటే రాజకీయంగా ఉండకపోవచ్చు. కానీ సినిమా అనేది కూడా సినిమాని సినిమాకే చూడాలి. సినిమా అనేది కూడా చాలా ప్రజలకు ఒక రకమైనటువంటి ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేదనుకుంటే ఒక రకమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ అంశం కాబట్టి సినిమాని సినిమాకే చూడాలి. సో సినిమాని ఇటు రాజకీయాలని ముడిపెట్టి ఏదైతే ఆ వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తిని అల్టిమేట్గా డ్యామేజ్ చేయాలి, లేదనుకుంటే ఆ వ్యక్తిని మానసికంగా కించపరచాలనే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఇలాంటి ప్రయత్నాలు మానుకుంటే వైసీపీకి మళ్ళీ అవకాశం ఇస్తే, మళ్ళీ ప్రజల మన్ననలు చూరగొంటే, మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మళ్ళీ మీరు అనుకున్న స్థాయిలో మీరు పరిపాలన చేస్తే ఖచ్చితంగా ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో పవన్ కళ్యాణ్ లాంటి లీడర్ని కావచ్చు, పవన్ కళ్యాణ్ లాంటి హీరోని కావచ్చు, మీరు వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయాలని ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ మళ్ళీ మీ మీద పడబోతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు గతంలో చెప్పాను, వరుస ఫ్లాప్లు వచ్చినప్పుడు కూడా ఒక హిట్ వస్తే ఆ హిట్నే చూపించుకొని అభిమానులు ఎంతో ఆనందంగా గడిపేటువంటి అభిమానులు పవన్ కళ్యాణ్కి ఉన్నారు. సో అలాంటి అభిమానులు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి హిట్ ఫ్లాప్తో సంబంధం లేదు. ఆయన సినిమా చేసి స్క్రీన్ మీద పడితే చాలు, దానివల్ల ఎంతోమంది ఆనందం, అలాగే ఉపాధి, అలాగే లబ్ధి చేకూరుతుంది అనేటువంటి విషయాన్ని ఎప్పటికైనా వైసీపీ గమనించుకోవాలని తెలియజేస్తుంది. సో అలాంటి సందర్భాల్లో సినిమా గతంలో మీరు కూడా చూసారు, పవన్ కళ్యాణ్కి సినిమాలకి ఎంత టికెట్లు రాకూడదు అనుకున్నా, ఎంత రిలీజ్ చేయకూడదు అనుకున్నా, ఎంత థియేటర్లు ఎంత కట్టడి చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది సాధ్యపడలేదు. కాబట్టి సో రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా మళ్ళీ పవన్ కళ్యాణ్కి ఆల్రెడీ 2-3 ప్రాజెక్టులు ఆల్రెడీ ఆన్గోయింగ్ ప్రాసెస్లో ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాజెక్టులు కూడా మీరు ఆపే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆయన టచ్ చేసే ప్రయత్నం చేయలేరు. ఎందుకంటే is a one of the most credibility ఉన్నటువంటి హీరో ఎవరైనా ఉన్నారంటే తెలుగు ఇండస్ట్రీలో అది పవన్ కళ్యాణ్ ఒక్కడని మనం చెప్పుకోవచ్చు.